నేను ఒకానొకప్పుడు చిత్తూరులో సుందరకాండ చెప్పడానికి వెళ్ళా. ఎన్నాళ్ళు పుస్తకం పెట్టుకు చెప్తావు? పుస్తకం లేకుండా సుందరకాండ చెప్పవా జీవితంలో? పుస్తకం తీసేసేయంతే, ప్రారంభం చెయ్యి సుందరకాండ అని సుందరకాండ పారవశ్యంతో చెప్పుకోవడం మొదలుపెట్టాను ఒకప్పుడు చిత్తూరులో. మీరు నమ్మండి నమ్మకపోండి, అక్కడ ఒక యజ్ఞం జరుగుతోంది. ఒక 3 రోజుల తర్వాత యజ్ఞం ప్రారంభమైంది. అంతకు ముందు ఆ కళ్యాణ మంటపానికి సంబంధించిన స్టోర్ రూమ్లో మెటీరియల్ అంతా తీసుకొచ్చి దానికి కావలసిన అందులో పెట్టి తాళం వేసేసారు. వేసేసి ఆ నిర్వాహకులు ఎవరో తాళం చెవి పట్టుకు తిరుగుతున్నారు. ఆ రోజు ఉదయం నేను సుందరకాండ ప్రారంభాన్ని రెండో రోజు ఉదయం వేళ చెప్పేవాడిని సుందరకాండ.
చేసినటువంటి
అప్పుడు యజ్ఞ ప్రారంభం అవుతోంది, స్టోర్స్లోంచి ఏదో మెటీరియల్ కావాలన్నారు. నాకు ఎక్కడ సుందరకాండ చెప్తున్నానో అక్కడే మేడ మీద ఒక గది ఇచ్చారు. నాతో పాటు ఇప్పుడు వారు లేరు, శరీరం విడిచిపెట్టారు, కృష్ణప్రసాద్ గారని ఆయన, ఆయన భార్య గొప్ప భగవద్భక్తులు. వారి దంపతులు మేమిద్దరం ఆ గదిలో ఉన్నాం. చాలా పెద్ద గది, అందులో ఉన్నాం. సంధ్యావందనం చేసుకుని వేళ దాటిపోయిందని చెప్పి ఉపన్యాసానికి పొద్దున్నే వెళ్ళిపోదామని అక్కడే ఉంచి అర్ఘ్యం ఇచ్చిన పాత్ర విని దానికి ఒక కిటికీ ఉంది.
వెళ్ళిపోయా.
ఆ కిటికీ ఎటువంటి కిటికీ అంటే అద్దాలు బాత్రూమ్స్కు ఉండేటటువంటి స్టైల్లో ఇలా ఇలా ఉన్నటువంటి కిటికీ. అంటే ఏసీ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకూడదని అలా పెట్టారు వాళ్ళు. అందులోంచి ఏ ప్రాణి లోపలికి రాలేదు. నేను ఉపన్యాసానికి వెళ్ళి పారవస్యంతో చెప్తున్నాను రామాయణం. చెప్తుండగా అకస్మాత్తుగా స్టోర్స్లోంచి ఏదో మెటీరియల్ కావలసి వచ్చి ఒక ఆర్గనైజర్ ఎవరో 3 రోజుల క్రితం వేసేసిన తాళం, ఆ తాళం తీసి ఆయన అలా ఉండిపోయాడు గది ముందు. 3 రోజుల క్రితం తాళం వేసేసినటువంటి గదిలో ఒక పెద్ద కోతి ఇంత పెద్ద తిలకం బొట్టు పెట్టుకుని అది కూర్చుని రామాయణం వింటోంది. అది తలుపు తీశాక కూడా అది గమనించలేదు, అది అలాగే వింటోంది. అతను తలుపులు తీసి స్టన్ అయిపోయి అలా ఉండిపోయాడు. మీరు చెప్తే నమ్మరు, అది ఎంత కోతో తెలుసా అండి? అటువంటి కోతిని నేను కూడా చూడలేదు. నా భార్య కూడా ఉంది ఆ రోజున సభలో. ఇంచుమించుగా ఈ స్తంభానికి ఇంకొక స్తంభం అంతిత్తు కోతి. అది కళ్ళు తెరిచి చూసింది, ఆ తలుపు తీసిన అతన్ని, సభని చూసింది. అదేమీ భయపడకుండా తిన్నగా నడిచి అక్కడున్న స్టోర్ రూమ్ దగ్గర నుంచి నడుచుకుంటూ వేదిక దగ్గరికి వచ్చింది. నేను వచ్చినవాడు ఈశ్వరుడు, ఆయన కథ నేను చెప్తున్నాను, త్రికరణ శుద్ధిగా నమ్మి చెప్తున్నాను, నేను ఏ స్వార్థంతో చెప్పట్లేదు, నాకెందుకు భయం ఆయన కథ చెప్పేటప్పుడు అని నేను చెప్పుకుంటున్నాను. ఆ కోతి వచ్చి కూర్చుంది. అలాగా కూర్చుని కాసేపు ఒక్క 2-3 నిమిషాలు అలా వింది. విని అందరి మధ్యలోంచి గంభీరంగా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయింది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. వచ్చి తీరుతారు హనుమ. ఇవాళ.